Instagram లో ఒక కొత్త ట్రెండ్ వైరల్ అవుతుంది. అదేమిటంటే ఏఐ ద్వారా ఫోటోలను గిబ్లీ ఆర్ట్ స్టైల్లోకి మార్చడం. కానీ ఇది ఎంతవరకు భద్రం? దీని వెనుక ఉన్న నిజాలు ఏమిటి? Instagram లో చాలామంది తమ ఫోటోలను గిబ్లీ స్టైల్లోకి మార్చి షేర్ చేస్తున్నారు. కొన్ని ప్రముఖ అకౌంట్లు కూడా ఈ ట్రెండ్లో పాల్గొన్నాయి. ఈ ట్రెండ్ వెనుక ఉన్న ఏఐ టెక్నాలజీ చాలా ఆసక్తికరమైనది. కొన్ని ప్రత్యేకమైన ఏఐ టూల్స్ ఫోటోలను అనాలిసిస్ చేసి వాటిని గిబ్లీ స్టైల్లోకి మార్చేస్తాయి. అవి ప్రధానంగా స్టైల్ ట్రాన్స్ఫర్ అల్గారిథం ఆధారంగా పనిచేస్తాయి. అయితే ఈ ట్రెండ్పై కొన్ని విమర్శలు కూడా వచ్చాయి. హాలీవుడ్ నటుడు రాబిన్ విలియమ్స్ కుమార్తె జెల్డా విలియమ్స్ ఒక ట్వీట్లో ఏఐ ద్వారా గిబ్లీ స్టైల్ ఆర్ట్ సృష్టించడం స్టూడియో గిబ్లీ వ్యవస్థాపకుడు హయావో మియాజాకీకి అవమానం అనే అభిప్రాయం వ్యక్తం చేశారు. స్టూడియో గిబ్లీ కూడా ఎప్పుడూ హ్యాండ్ డ్రావన్ యానిమేషన్కు ప్రాధాన్యత ఇస్తుందని చెప్పారు. అయితే ఈ ట్రెండ్ వినోదాత్మకంగా కనిపించిన కొన్ని గోప్యతా సమస్యలు ఉన్నాయి. కొన్ని ఏఐ టూల్స్ యూజర్ ఫోటోలను సేకరించి డేటా నిల్వ చేస్తాయి. ఫోటోలను ఏఐకి అప్లోడ్ చేయడం ద్వారా మీ వ్యక్తిగత సమాచారాన్ని షేర్ చేస్తున్నట్లు అవుతుంది. ఈ ట్రెండ్కు కొన్ని మంచి ఫలితాలు ఉన్నాయి మరియు కొన్ని ప్రమాదాలు కూడా ఉన్నాయి. ప్రయోజనాలు ఏమంటే, గోప్యత సమస్యల గురించి అవగాహన ఉంటే సరదాగా ప్రయత్నించవచ్చు. హానికరమైన అంశాలు ఏమిటంటే, మీ డేటా ఎలా వినియోగిస్తారో తెలుసుకోకుండా అప్లోడ్ చేయడం ప్రమాదకరం. మీరు ఈ ట్రెండ్ను ట్రై చేస్తారా లేక గోప్యత సమస్యల వల్ల దూరంగా ఉంటారా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.